మిత్రులారా, ఈరోజు మన తెలుగుతనంతో కూడిన ఒక సినిమా టైటిల్ గురించి చర్చించబోతున్నాను. అది తెలుగు వారికి మాత్రం అంకితమైన పేరు, అదే బుల్లోడు. బుల్లోడు పేరును ఏ ఏ సినిమాల కోసం వాడారు, ఎంతమంది ఆ బుల్లోడు టైటిల్ను యూజ్ చేసుకున్నారనే విషయం మీద ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసి ఆ 71కి ముందు ఏదో ఒక డబ్బింగ్ సినిమా బుల్లోడు అని ఏదో యూజ్ చేశారు, కానీ ఎవరు తెలియదు. కానీ 1971లో అక్కినేని నాగేశ్వరరావు దసరా బుల్లోడుతో ఈ బుల్లోడు యొక్క ఇది స్టార్ట్ అయిపోయింది, అందరూ పేరు పెట్టడం. మీకు తెలుసు, 1971లో అక్కినేని నాగేశ్వరరావు వాణిశ్రీ నటించిన జగపతి వాళ్ళ బుల్లోడు, ఆ దసరా బుల్లోడు, అది ఇండస్ట్రీ రికార్డ్ అయింది. ఆ రోజుల్లో ఎవరు కలర్ డ్రెస్ చేసినా కూడా అబ్బా ఏంట్రా దసరా బుల్లోడుగా తయారైనారు అని. అప్పటి నుంచి ఏ రకంగా ఈ బుల్లోడు పేరును రకరకాల హీరోలు వాడుతూ పోయారు, ఎన్ని బుల్లోడులు ఉన్నాయి చూద్దాం. 1972 చలం విజయలలిత నటించిన బుల్లెమ్మ బుల్లోడు అని పాటలు బాగుంటాయి. ఆ సినిమా 72లో వచ్చింది. తర్వాత 79లో కృష్ణా శ్రీదేవి నటించిన బుర్రిపాలెం బుల్లోడు, ఇది బాగా ఆడిందండి ఆ రోజుల్లో. బుర్రిపాలెం బుల్లోడు 79లో వచ్చింది, బాగా ఆడింది. అదే రకంగా 85లో నాగార్జున రమ్యకృష్ణ నటించిన ఘరానా బుల్లోడు, ఘరానా బుల్లోడు రాఘవేంద్ర డైరెక్షన్ చాలా బాగా ఆడింది, మంచి పాటలు ఉంటాయి. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు తిరిగి బుల్లోడుగా నటించారు, అది కాలేజీ బుల్లోడు. హరీష్ కొడుకుగా ఉన్నాడు. అతను కాలేజీలో సరిగ్గా చదవకపోతే తాను ఉండి తన పక్క కొడుకు పక్క నుండి చదివించుకోవాలని ఈయన కూడా స్టూడెంట్గా చేరుతాడు. ఈయనకు హీరోయిన్ లేదు. ఆ సినిమాలో బాగా మంచి డ్యాన్సులు గీన్సులు, మంచి ఊపు, మంచి హిట్ కాలేజీ బుల్లోడు ఏఎన్ఆర్ 1992. అప్పటికి ఆయన వయసు 69 ఇయర్స్. ఆ తర్వాత 1993లో ఆ బాలకృష్ణ రమ్యకృష్ణ నటించిన బంగారు బుల్లోడు, బంగారు బుల్లోడు జగపతి వాళ్ళు తీశారు. వాళ్ళ సినిమా పేర్లే బంగారు బాబు, దసరా బుల్లోడు కలిపి బంగారు బుల్లోడు పెట్టి మంచి హిట్. అదే రోజు నిప్పురవ్వ కూడా రిలీజ్ అయింది, మంచి హిట్ సాధించింది బాలకృష్ణ బంగారు బుల్లోడు. 1995లో జగపతి సౌందర్య నటించిన భలే బుల్లోడు, ఇది కూడా పర్వాలేదు, భలే బుల్లోడు జగపతి సౌందర్య అది. అదే రకంగా 96లో వినోద్ అండ్ ఇంద్రజ నటించిన బొబ్బిలి బుల్లోడు, నాకు తెలిసి ఈ సినిమా పెద్దగా ఆడినట్టు లేదు, ఓకే. తర్వాత అదే 1996లో వెంకటేష్ నగ్మా నటించిన సరదా బుల్లోడు, ఈ సినిమా కూడా బాగానే ఆడింది. వెంకటేష్ నటించారు, 1996 వెంకటేష్ నటించారు. అదే రకంగా 2005లో నితిన్ నటించిన అల్లరి బుల్లోడు, ఇది ఆవరేజ్ సినిమా, నితిన్ నటించిన అల్లరి బుల్లోడు. 2014లో సునీల్ నటించిన భీమవరం బుల్లోడు, భీమవరం బుల్లోడు ఆవరేజ్గా ఆడింది. తర్వాత 2021 అల్లరి నరేష్ పూజ నటించిన బంగారు బుల్లోడు, ఈ పేరు మళ్ళీ వాడుకున్నారు వాళ్ళు, బాలకృష్ణ సినిమా యొక్క బుల్లోడు సినిమాను మళ్ళీ వాడుకున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇటీవల ఏదో కొత్త పేరు వింటున్నాను నేను సంక్రాంతి బుల్లోడు అని రావచ్చని, అది నాగార్జున హీరోగా ఉండవచ్చని, అఫీషియల్గా ఇంకా రాకపోయినా కూడా ఆ ఫ్యామిలీకి బుల్లోడు బాగా నచ్చిందండి. ఎందుకంటే దసరా బుల్లోడు, ఘరానా బుల్లోడు, కాలేజీ బుల్లోడు ఉంది. అయినా తెలుగుదనంతో కూడిన పేరు కాబట్టి స్వాగతిస్తాము. ఏ బుల్లోడైనా మనకు ఎంటర్టైన్మెంట్ వాళ్ళు చేయాల్సిన ఉండాలి. నమస్కారం.